అమృతం కింద మిర్తిబట్టి ఆధునీకరణకు చర్యలు తీసుకోవాలి. మంగళవారం శ్రీకాకుళం కలెక్టరేట్ మీటింగ్ హాల్లో ఇరవై పాయింట్స్ ప్రోగ్రాం చైర్మన్ లంక దినకర్ నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ స్వప్నల్ దినకర్ పుండ్కర్, ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు, నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తితో కలిసి పాల్గొనడం జరిగింది.
ఆ చదువులకి అవసరమైనటువంటి అక్కడ ఆ స్కూల్స్ లో అవసరమైన మౌలిక సదుపాయాలు, అలాగే పిల్లలకి ఈ లక్ష యాభై తొమ్మిది వేల మందికి అవసరమైన నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్స్, అలాగే డిక్షనరీస్, విద్యార్థులకు అవసరమైన బ్యాగులు, యూనిఫామ్లు, షూస్, బెల్ట్లు, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా సర్వ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా చేయడం జరిగింది. అలాగే మనబడి మన భవిష్యత్తు పిఎం శ్రీ యోజన కింద పిఎం శ్రీ యోజన కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ జిల్లాలో నలభై ఒక్క స్కూళ్ళని మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. ఈ స్కూళ్ళల్లో విద్యార్థుల ఆరోగ్యం లక్ష్యంగా త్రాగునీరుకి సంబంధించి సురక్షిత త్రాగునీరు, స్వచ్ఛత కోసం మరుగుదొడ్లు, అలాగే భవనాల నిర్మాణం, ఫర్నిచర్, మౌలిక సదుపాయాలు స్కూల్స్ లో మోడర్న్ గా తయారు చేసేటటువంటి ల్యాబ్స్ కి సంబంధించిన అంశంలో వీటన్నిటికీ కానీ ఒక నలభై ఒక్క స్కూల్స్ కి ఈ యొక్క జిల్లాలో మొత్తం శాంక్షన్ చేస్తే ఎనభై లక్షలు మంజూరు చేస్తే అందులో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వరకు ఇప్పుడు వరకు వ్యయం చేయడం జరిగింది. నూట యాభై పనులు మొత్తం శాంక్షన్ అయితే ఎనభై పనులు పూర్తయినాయి, డెబ్బై పనులు పూర్తిగా వస్తున్నాయి. ఫిబ్రవరి లోపల మిగతా పనులు పూర్తవుతాయని అధికారులు తెలియజేయడం జరిగింది, సమీక్ష చేయడం జరిగింది. వైద్య ఆరోగ్యానికి సంబంధించి పిఎం మాతృవందన యోజన ఏదైతే పిల్లలు బీపీఎల్ ఫ్యామిలీస్ లో పుడతారో మొదటి కాన్పుకి ఐదు వేలు, రెండో కాన్పుకి మహిళా శిశువు అయితే ఆరు వేల రూపాయలు. అలాగే జనని సురక్షణ యోజన, జనని శిశు సంరక్షణ కార్యక్రమం ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే పిల్లల్ని డెలివరీ చేస్తారో వారి అవసరాలకు వాడుకునేదానికి అవసరమైనటువంటి కార్యక్రమం. రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం అంటే పుట్టినటువంటి పిల్లలు పంతొమ్మిది సంవత్సరాల వయసు వరకు వాళ్ళని స్క్రీనింగ్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కావాల్సినటువంటి సహాయ సహకారం చేయటం. రాష్ట్ర రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమము, అది కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎదుగుదల తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి పౌష్టికాహారం పిఎం పోషణ ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని సంబంధించిన అంశం దాని మీద సమీక్ష జరిగింది. అలాగే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఈ యొక్క సమావేశంలో సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏదైతే ఇప్పటి వరకు చూసినట్లయితే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మొత్తం కూడా ఈ యొక్క జిల్లాలో ఆరు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి వైద్య సహాయాన్ని రెండు లక్షల పదకొండు వేల మందికి ఇప్పటి వరకు కూడా అందించడం జరిగింది. అలాగే నూట ఎనిమిది వాహనాలు ముప్పై ఒకటి, నూట నాలుగు వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక ఇరవై ఒకటి, నూట రెండు వాహనాలు పద్దెనిమిది ద్వారా ప్రజలకి అవసరమైనటువంటి వైద్య ఆరోగ్య సేవలు, అదే ప్రమాదాలు జరిగినప్పుడు వారిని ఆసుపత్రికి చేరవేసేటటువంటి సహాయ సహకారాలు అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ సేవలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే శిశు మరణాల రేటు ఏదైతే ఉందో ప్రతి వెయ్యి మందికి చూసినట్లయితే రాష్ట్ర సగటు పద్దెనిమిది అయితే శ్రీకాకుళం జిల్లా ఆరు పాయింట్ ఒకటి ఒకటిగా నమోదు కావటము ఆనందదాయకం, మంచి సానుకూల ఫలితంగా చెప్పవచ్చు. అయితే మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ గర్భిణీ స్త్రీలకు సంబంధించి ప్రతి లక్ష మంది గర్భిణీల్లో రాష్ట్ర సగటు ముప్పై తొమ్మిది మంది మరణిస్తుంటే శ్రీకాకుళంలో అది నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని అధికారులకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటి వరకు ఏదైతే రెండు దఫాలు ఇచ్చినటువంటి మొత్తం సహాయంలో రెండు లక్షల యాభై ఐదు వేల మందికి ఆరు వందల కోట్ల రూపాయల పైగా సహాయాన్ని అందించడం జరిగింది. ఎనభై ఐదు గ్రూపులతోటి బేటీ బచావో బేటీ పడావ్ పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన వారికి, అలాగే పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారికి రెండు కేటగిరీలుగా యాభై నుంచి వంద మందిని గ్రూపులుగా పెట్టి వారి యొక్క ప్రవర్తన మీద, ఆలోచన ధోరణి మీద అవగాహన కలిగించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సమగ్ర శిక్ష అభియాన్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిత్ర కార్యక్రమం కింద ఎలిమెంటరీ నుంచి సెకండరీ స్కూల్ వరకు విద్యార్థులు దాదాపు లక్ష యాభై తొమ్మిది వేల మంది జిల్లాలో ఉన్నారు. వీరికి అవసరం ఆ చదువులకి అవసరమైనటువంటి అక్కడ ఆ స్కూల్స్ లో అవసరమైన మౌలిక సదుపాయాలు, అలాగే పిల్లలకి ఈ లక్ష యాభై తొమ్మిది వేల మందికి అవసరమైన నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్స్, అలాగే డిక్షనరీస్, విద్యార్థులకు అవసరమైన బ్యాగులు, యూనిఫామ్లు, షూస్, బెల్ట్లు, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా చేయడం జరిగింది. అలాగే మనబడి మన భవిష్యత్తు పిఎం శ్రీ యోజన కింద పిఎం శ్రీ యోజన కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ జిల్లాలో నలభై ఒక్క స్కూళ్లని మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. ఈ స్కూళ్ళల్లో విద్యార్థుల ఆరోగ్యం లక్ష్యంగా త్రాగునీరుకి సంబంధించి సురక్షిత త్రాగునీరు, స్వచ్ఛత కోసం మరుగుదొడ్లు, అలాగే భవనాల నిర్మాణం, ఫర్నిచర్, మౌలిక సదుపాయాలు స్కూల్స్ లో మోడర్న్ గా తయారు చేసేటటువంటి ల్యాబ్స్ కి సంబంధించిన అంశంలో వీటన్నిటికీ కానీ ఒక నలభై ఒక్క స్కూల్స్కి ఈ యొక్క జిల్లాలో మొత్తం శాంక్షన్ చేస్తే ఎనభై లక్షలు మంజూరు చేస్తే అందులో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వరకు ఇప్పుడు వరకు వ్యయం చేయడం జరిగింది. నూట యాభై పనులు మొత్తం శాంక్షన్ అయితే ఎనభై పనులు పూర్తయినాయి, డెబ్బై పనులు పూర్తిగా వస్తున్నాయి. ఫిబ్రవరి లోపల మిగతా పనులు పూర్తవుతాయని అధికారులు తెలియజేయడం జరిగింది.